హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి తెనాలిలో వెంకటేశ్వర సప్తాహ వైభవోత్సవములు అయితే జరుగుతున్నాయని చెప్పేసి తెలిసిందనమాట. అందుకని చెప్పేసి నిన్న శుక్రవారం రోజున మేము వచ్చేసి తెనాలి అయితే వెళ్ళామండి. తెనాలిలో తాలూకా హై స్కూల్లో ఈ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతున్నాయి. ఒక 5 రోజుల నుంచి అయితే జరుగుతున్నాయండి. లాస్ట్ సండే వరకు అయితే జరుగుతాయి అన్నమాట. ఇక్కడైతే ఆ స్టేజ్ కానీ, స్వామివారి అలంకారం కానీ, మండపం కానీ నేనైతే తిరుపతిలోనే చూశాను. అంత చక్కగా ఇక్కడైతే చేస్తున్నారనమాట. మనకి ఎంట్రన్స్ కూడా లుక్ మంచి అపీరియన్స్ అయితే ఉంది. అలాగే వెళ్ళగానే స్టార్టింగ్లో మనకి విఘ్నేశ్వరుడితో దర్శనం ఇచ్చారు. ఆ తర్వాత లోపలికైతే వెళ్ళామండి. విఘ్నేశ్వరుడి దగ్గర దండం పెట్టుకొని ఆ తర్వాత లోపలికైతే వెళ్ళాము. అక్కడ జనాల్ని చూసారంటే వామ్మో ఇంతమంది జనాలు ఎక్కడి నుంచి వచ్చారా అనుకుంటారు. అంతమంది క్రౌడ్ అయితే ఉన్నారనమాట. తిరుపతిలో ఎంత చక్కగా ఉంటారో అంత చక్కగా అయితే ఇక్కడ కూడా వచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, వినాయకుడు ఎంత చక్కగా అలంకరించారో. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని పక్కన మండపం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. చూసారు కదండి, ఇంత స్టేజ్ కానీ ఇంత చక్కటి అలంకారం కానీ స్వామివారిని చూడటం నేనైతే తిరుపతిలోనే చూశాను. ఇంత పెద్ద ప్లే గ్రౌండ్లో ఎంత చక్కగా చేస్తున్నారు. చాలా thanks అండి. 1 వీక్ నుంచి అయితే ఇక్కడ జరుగుతున్నాయన్నమాట. శుక్రవారం రోజున కుంకుమ పూజలకి ఎంతమంది మహిళలు అయితే కుంకుమ పూజలు చేస్తున్నారో చూసారా. ఇక్కడ మేము వెళ్ళేటప్పటికి కుంకుమ పూజలు అయితే అయిపోయినాయి అనమాట. అందరూ ఒకరికొకళ్ళు బొట్టు అయితే పెట్టుకుంటూ ఉన్నారండి. ఎంత చక్కగా ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేశారు. ఇంతమందిని మెయింటైన్ చేయడం కూడా చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంతమందితో చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఇక్కడ మహిళలందరినీ చూస్తున్నట్లయితే ఇంత చక్కగా అయితే ఉన్నారు కదండి. కుంకుమ పూజలు చేస్తూ అయితే ఉన్నారు. మేమైతే అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ చూసి మేము కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే దిగేసాము. ఇక్కడ చూసారా, గ్రౌండ్ మొత్తం అయితే ఫుల్గా అయితే ఉన్నారనమాట. ఎంత క్రౌడ్ అయితే బాగా ఉంది. కుంకుమ పూజలు ఏ గ్యాలరీలో వాళ్ళకి ఆ గ్యాలరీలో అన్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు ముందుగా అయితే మనం స్వామివారిని చూసేద్దాము. అండ్ అలాగే అమ్మవారిని కూడా చూసేద్దామండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ దూరం నుంచి చూస్తే అమ్మవారు కనిపించటం లేదు కదా అని చెప్పేసి ఒక 5 మినిట్స్ ఆగి ముందుకైతే వెళ్ళిపోదాము. అండ్ అంతేకాకుండా పక్కన యాగశాల కూడా తీశాను అనమాట. ఇక్కడ హోమం అయితే జరిగింది. ఇక్కడ హోమం దగ్గర దండం పెట్టుకొని బొట్టు అయితే పెట్టేసుకున్నామండి. తర్వాత కొంచెం సేపు అయితే అక్కడ ఉపన్యాసం అయితే ఇస్తున్నారు. మేమందరం అయితే ఈ విధంగా చక్కగా కూర్చొని అక్కడ ఉపన్యాసం అయితే విన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్నామండి. తర్వాత లంచ్ టైం ఉందని చెప్పేసి మేమైతే లంచ్ చేయటానికి వెళ్ళాము. ఎంతమంది క్రౌడ్ అండి అసలు, బాబ్రే బాబ్, ఎంతమంది నేనైతే తిరుపతిలోనే చూశాను. మళ్ళీ ఇప్పుడు తెనాలిలో అయితే చూస్తున్నానండి. ఇక్కడి నుంచి దూరం నుంచి స్వామివారు ఏమన్నా కనిపిస్తారేమో అని చెప్పేసి అయితే చూస్తున్నాను అనమాట. కానీ ఇక్కడ ఒక చక్కటి అలంకారంతో అయితే ఉందండి. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే మీ అందరికీ పెట్టాను ఆల్రెడీ ముందుగానే. ఇక్కడ స్వామివారి అలంకారం చూడటానికి ఎంతమంది భక్తులు వచ్చారో, అక్కడ అలంకారం కానీ అక్కడ మెయింటెనెన్స్ కానీ ఎంత చక్కగా అయితే చేస్తున్నారంటే అంత చక్కగా చేస్తున్నారు. ఇక్కడ ఎంత టైం అయినా కూడా క్రౌడ్ అయితే తగ్గట్లేదు. చూసేయండి ఒక్కసారి, ఎంతమంది ఉన్నారు కదండి. ఇక్కడ మేమందరం కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఆ తర్వాత లంచ్కి అయితే వెళ్ళాము. లంచ్ చేసి వచ్చాక స్వామివారిని కొంచెం దగ్గరగా వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళామండి. కానీ అక్కడైతే ఎంత చక్కటి అలంకారం అయితే ఉందో చూసేయండి. బూందీతో చేసిన మండపం అండి. బూందీ మిఠాయితో మండపం అయితే కట్టారు చూడండి. ఎంత చక్కగా అయితే అలంకరించారో కదండి. వెంకటేశ్వర స్వామి వారు కూడా ఎంత అందంగా అయితే కనిపిస్తున్నారో అంత చక్కగా అయితే కనిపిస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైం అయితే చూశానండి బూందీతో మండపం కట్టడం అనేది. చాలా చక్కగా అయితే ఉంది. మీరు చాలా జూమ్ చేసి తీశాను, చక్కగా మీ అందరికీ కనిపిస్తుందనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంత చక్కటి అలంకారాన్ని మనం దర్శించుకోవాలన్నా కూడా ఎంతో చక్కటి భాగ్యం అయితే ఉండాలి. ఇక్కడ కింద అయితే చక్కగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అట్లా చక్కగా ఎంత చక్కగా రెడీ చేశారో చూసేయండి. ఈ స్వామివారికి బూందీతో రెడీ చేసిన మండపంలో ఉన్న స్వామివారి దగ్గర అలంకారం అయితే ఇలా ఉంది కదండి. ఇప్పుడు మనం పక్కనే వెంకటేశ్వర స్వామిని అయితే చూసేద్దామా? ఒక్కసారి అయితే చూసేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా, ఎంత అద్భుతంగా, ఎంత చక్కగా అలంకారంలో ఉన్నారో కదండి. చెప్పడానికైతే మాటలైతే సరిపోవట్లేదు, అంత చక్కగా ఉన్నారనమాట స్వామివారు. అంత అందంగా అక్కడికి వెళ్ళగానే గోవిందా గోవిందా అనే నామస్మరణ తప్పితే ఇంకొకటైతే లేదండి. అంత చక్కగా అయితే జరుగుతున్నాయి. అండ్ అంతేకాకుండా పక్కనే కూడా అమ్మవారిని అయితే రెడీ చేశారు. మేము వెళ్ళింది శుక్రవారం రోజున కదండి. లలితా సహస్రనామం చదివారనమాట. కుంకుమ పూజ చేసి అక్కడైతే అమ్మవారిని కూడా ఎంత చక్కగా రెడీ చేశారనేది మీరైతే చూసేయండి. ఇప్పుడు అమ్మవారి అలంకారం కూడా చాలా చక్కగా అయితే ఉందన్నమాట. ఒక్కసారి ఇక్కడ చూస్తున్నారా అమ్మవారి అలంకారం, లలితా త్రిపుర సుందరి అమ్మవారి అలంకారం అయితే చెరుకు గడతో అయితే అమ్మవారి అలంకారం చాలా అంటే చాలా బాగుంది కదండి. శుక్రవారం కదండి, లలితా సహస్రనామం అయితే చదివారు. అండ్ అలాగే అమ్మవారి అలంకారం కూడా చాలా చక్కగా అయితే ఉంది.
ఇంత చక్కటి అలంకారం నేనైతే తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర అయితే చూశాను. మళ్ళీ తర్వాత ఇక్కడ తెనాలిలో అయితే చూస్తున్నానండి. ఇంత చక్కటి అలంకారంలో అమ్మవారు. అలాగే ఇటు పక్కన వచ్చేసి ఇంకొక అమ్మవారిని కూడా రెడీ చేశారు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి ఉయ్యాలలో ఊగుతున్నట్టయితే ఉన్నారు కదండి. ఇంత చక్కటి అలంకారాలు చూడటానికైనా ఒక్కసారైనా వెళ్ళాలి అనిపించింది. మొత్తానికైతే తెనాలి అయితే వెళ్ళేశానమాట. మొత్తానికి ఇక్కడ అమ్మవారిని స్వామివారిని దర్శించుకున్నాను. అండ్ అలాగే ముందుగా అయితే మేము తెనాలి నుంచి వెళ్ళగానే ఇక్కడికైతే వెళ్ళలేదండి. తెనాలి వైకుంఠపురం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని వెళ్ళాము. ఆ వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నారు. స్వామివారిని దర్శించుకొని ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా అందరూ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇంకొక విషయం అండి, ఇక్కడ తెనాలి వెళ్ళాం కదండి, ఇక్కడికి ఎంతోమంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. అలాగే నేను కూడా ఇక్కడ మాది గుంటూరు, గుంటూరు నుంచి తెనాలి వెళ్ళాను. అండ్ అంతేకాకుండా అలాగే చాలామంది భక్తులు అయితే వచ్చారు. అక్కడ ఒక ఆవిడ్ని నేను ఒక ఫోటో తీయండి అని చెప్పి ఫోన్ ఇస్తే చక్కగా ఫోటో తీసేశారనమాట. అండ్ ఫోటో తీసాక తను కూడా నాతో ఒక ఫోటో తీపించుకుంది. మేమిద్దరం ఫొటోస్ ఎవరికి వాళ్ళ ఎవరి ఫోన్లో వాళ్ళు తీసాక చెప్పిందనమాట, ఏమండి మీరు నాగమణి గారు కదా, వీడియోస్ చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. అవునండి అని చెప్పేశాను. తనకి నా వీడియోస్కి ఫ్యాన్ అంట. మొత్తానికైతే ఈవిని కలుసుకున్నందుకు కూడా చాలా హ్యాపీగా ఉంది. బట్టిబ్రోల్ నుంచి అయితే వచ్చారనమాట. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఉంది. Thank you అండి. ఇలాగే మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Video నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.